నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. తొలి వసంత వేడుక అంబరాన్నంటింది. ఓవైపు సూపర్ 6 పథకాలు, మరొక వైపు స్వర్ణాంధ్ర, పోలవరం వంటి శాశ్వత పథకాలతో నవ్యాంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతున్న దిగ్విజయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన తొలి వసంత వేడుక అట్టహాసంగా జరిగింది. జననేత్రి యనమల దివ్య ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధిని నేతలు శ్లాఘించారు.
కుప్పలు తెప్పలుగా అప్పులు చేసి చివరికి ఉద్యోగులకే జీతాలు ఇవ్వలేని స్థితికి జగన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేశారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ఆరోపించారు. ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన తుని నియోజకవర్గంలో కూటమి తొలి వసంత వేడుక జరిగింది. ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మహిళా నేతలతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించిన యనమల దివ్య అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభా అధ్యక్షురాలు యనమల దివ్య మాట్లాడుతూ ఏడాది కాలంలో 220 కోట్లతో గ్రామ గ్రామాన అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు.
ముందుగా మహానాడుని జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు మనం మన ఎన్డీఏ ప్రభుత్వానికి ఎంతో గర్వంగా గర్వించి దగ రోజు. సంవత్సరం క్రితం ఇదే రోజున వచ్చిన ఎన్నికల ఫలితాల్లో తుని నియోజకవర్గ ప్రజల ఎమ్మెల్యేగా నన్ను బాధ్యతలు అప్పగించారు. ఎమ్మెల్యేగా నేను మన ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిండు సంవత్సరం పూర్తి చేసుకున్నాము. ఇది ఒక విజయం కంటే ఒక బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఆ బాధ్యతతో మీ అందరి దీవెనలతో ఈ సంవత్సరం ముందుకు నడిచాను, ఇక ముందు కూడా నడుస్తాను అని ప్రమాణం చేస్తున్నాను. గత సంవత్సరం మనం ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నాం, కానీ తుని ప్రజల నమ్మకం, ప్రభుత్వ కృషి, మీ అందరి ఆశీస్సులతో అనేక విజయాలు మనం సాధించాము. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే పెరిగిన పెన్షన్లు మనం అందరికీ అందజేశాము. ఒక్క తుని నియోజకవర్గంలోనే నెలకు 17 కోట్ల రూపాయలు 38,000 మందికి మనం పెన్షన్లు అందిస్తున్నాము. అన్నా క్యాంటీన్లు తెరిచాము. పేదలకు 5 రూపాయలకే ఉచితంగా మంచి ఆరోగ్యకరమైన ఆహారం మనం అందిస్తున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో కొత్త రోడ్స్, డ్రైనేజీలు 22 కోట్లతో 80 లక్షలు, 22 కోట్ల 80 లక్షల ఖర్చు పెట్టి అభివృద్ధి చేశాము. ఆర్ఎండ్బి రోడ్ల పైన గుంతలు పూడ్చి రిపేర్స్ కు 2 కోట్లు ఖర్చు చేశాం మనం. ఒక తుని టౌన్ లోనే ఉప్పెరగూడెం రామకృష్ణ కాలనీతో మొదలుపెట్టి కొత్త రోడ్లు, డ్రైన్ల కొరకు 10 కోట్లు కేటాయించాము. 3 కోట్ల రూపాయల పనులు ప్రారంభించాము. ఇదే కాక తుని టౌన్ లో రాజా పార్క్ అభివృద్ధి, డంప్ యార్డ్, బరియల్ గ్రౌండ్స్, హాస్పిటల్లో నూతన ల్యాబ్స్, బిల్డింగ్స్ వీటన్నిటినీ కలిపి సుమారు 30 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాము.
లోవ దేవస్థానంలో 4 కోట్లతో రోడ్లు, ఎస్కలేటర్లు టేకప్ చేస్తున్నాము. అలాగే అన్నవరం దేవస్థానంలో గిరి ప్రదక్షిణ కోసం 2 కోట్లు కేటాయించాము. చెప్పిన విధంగా అధికారంలోకి రాగానే జియో 217 రద్దు చేసి మత్స్యకారులకు ఆదుకున్నాము. వారికి వేట నిషేధ భృతిని 20,000 రూపాయలకి పెంచి ఇచ్చాము. ఇదే కాకుండా బోట్లకి కావాల్సిన ట్రాన్స్పాండర్లు, అలాగే GPS సౌకర్యాలు ఉచితంగా ఇచ్చాము. ఇళ్లకు రావాల్సిన బకాయిలు, ధాన్యం బకాయిలు ఇచ్చాము. గీత కార్మికులకు 10% మద్యం షాపులు కేటాయించాము. జాబ్ మేళా పెట్టి సుమారు 2000 మందికి మనం ఉద్యోగాలు కల్పించాము. పుష్కర డీసిల్టేషన్ కి, ఆయకట్ట అభివృద్ధికి 69 లక్షల అమౌంట్స్ తో వర్క్స్ చేపట్టాము. రామరాజు కట్టు, సూరన్న కట్టు, తాండవ, పంపా డ్రైన్స్, గ్రాయిన్స్ కలిపి మైనర్ ఇరిగేషన్ 50 లక్షలతో పనులు చేపట్టాము. ఎర్రైపేటలో మత్స్యకార సోదరులకు 40 లక్షల రూపాయలతోటి కమ్యూనిటీ హాల్ భవనం తెచ్చాము. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మీ అందరి కోసం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాము. ఈ మొత్తం లిస్టు కూడా మీడియా వారికి అందజేయబడుతుంది, వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే. ఈ అభివృద్ధి యాత్ర ఇంకా చాలా దూరం కొనసాగాలి. ప్రజల ఆశయాలు, ఆశలు నెరవేర్చే దిశగా మన ఎన్డీఏ ప్రభుత్వం, నేను నిత్యం కృషి చేస్తాము. మీ అందరి ఆశీస్సులు, సలహాలు నాకు ఎప్పుడూ కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ తుని ప్రశాంతంగా ఉంది. హత్యలు, గొడవలు, అవినీతి అక్రమాలకు ఇక్కడ చోటు లేదు. ఇటువంటి ప్రశాంతత వాతావరణం అభివృద్ధికి ఎంతో మేలు తోడ్పడుతుంది. వెన్నుపోటుకి పేటెంట్ వైసీపీది. అక్రమాలకు, స్కామ్లకు చెక్కు పెట్టిన ప్రభుత్వం మన కూటమి.
అప్పులపై బహిరంగ చర్చకు యనమల సవాల్. వైకాపా 5 ఏళ్ల పాలనలో కోట్లకు కోట్లు అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై నిరాధారణ ఆరోపణలు చేయడంపై యనమల రామకృష్ణుడు తీవ్ర అభ్యంతరం తెలిపారు. విపక్షం చేసే విమర్శలు సాహుతేకంగా ఉంటే ప్రభుత్వం దానిని స్వాగతిస్తుందని, అయితే ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న జగన్ రెడ్డి అధికారం కోసం అర్రులు చాస్తూ కూటమిపై దుష్ప్రచారం చేస్తున్నారని యనమల మండిపడ్డారు. జగన్ చేసిన అప్పులకు రమారమి 50,000 కోట్ల వరకు వడ్డీలు కూటమి ప్రభుత్వంపై భారం పడిందని పేర్కొన్నారు. అప్పుల విషయంలో బహిరంగ చర్చకు ఇదివరకే వైసీపీకి సవాల్ చేశానని, ఇప్పటికైనా జగన్ బహిరంగ చర్చకు వస్తే గణాంకాలతో సహా వాస్తవాలను బయటపెడతానని యనమల పేర్కొన్నారు.
ఎందుచేతంటే అధికారం కావాలి, డబ్బు కావాలి, ఈ రెండు కూడా నిన్నే చెప్పాను నేను. అందుచేత ఏంటంటే రాజశేఖర రెడ్డి కొంత రాజకీయ నాయకుడు కాబట్టి కొంతవరకు కూడా మంచి అయితే మంచి చేసేవాడు, చెడు అయితే చెడు చెప్పేవాడు. నేను ఎవరిని కూడా కించపరచడం లేదు. ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ప్రతిపక్షం విమర్శించడానికి అవకాశం ఉంది. విమర్శించకూడదని ఎవరు అనరు. విమర్శిస్తేనే ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉంటుంది. అంచేత ఆ విమర్శ కూడా సద్విమర్శ అవ్వాలి, స్వార్థంతో కూడుకున్నటువంటి విమర్శ కాకూడదు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి స్వార్థ విమర్శ, ఈ కుర్చీ ఎప్పుడు లాక్కోవాలనేటువంటి తప్ప ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు. అది మీరు గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఆనాడు మోసం చేసి ఒక ఓటు వేయండి, నాకు ఒకసారి గెలిపించండి, నేను చేస్తా అన్నటువంటి వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక అధోగతి పాలు చేసి మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రాన్ని కింద స్థాయిలో పెట్టినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
జగన్ చా బ్లాక్ మెయిల్ రాజకీయాలను ప్రజలు చీదరించుకున్నారన్న యనమల అధికారం కోసం మొసలి కన్నీరు కారుస్తున్న జగన్ ధోరణిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని యనమల హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి అన్ని విధాలా తోడ్పాటు అందిస్తానని, అమరావతికి 15,000 కోట్లు కేంద్రం అప్పిస్తే జగన్ దానికి కూడా అసత్య ఆరోపణలు చేస్తుందని యనమల ఆరోపించారు.
అభివృద్ధి చెందితేనే అమరావతికి ఈనాడు 12,000 కోట్ల రూపాయలు మోదీ గారు వెంటనే ఇచ్చారు. అది లోన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ అమరావతి ఆ డబ్బుతోటి కానీ అమరావతి కానీ అభివృద్ధి చెందితే దానివల్ల అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీస్ వస్తాయి, దానివల్ల అనేక రకాలైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. ఆ ఈకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయడమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్షణం. ఆ విధంగా అమరావతిని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ నా కోట్లు వేయండి, మళ్ళీ సర్వనాశనం చేస్తాననేటువంటి తీరులో ఈనాడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా రెండోది వచ్చేటప్పుడు పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ మన మీద వెళ్తుంది. ఇక్కడ కుమర్లో దగ్గర ఆక్యుడేట్ కడుతున్నారు, మీరు చూసే ఉంటారు తాండవా మీద. అంచేత ఈ లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ కానీ రైట్ బ్రాంచ్ కెనాల్ అటు వెళ్తుంది ప్రకాశం వైపు, లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ మనకెళ్ళి ఇచ్చాపురం వరకు వెళ్తుంది. ఇచ్చాపురం వరకు వెళ్ళి పోలవరం తయారైతే పోలవరం మల్టీపర్పస్ ప్రాజెక్టు. ఎంచేతంటే పోలవరం కానీ ఒకసారి పూర్తయితే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి అంత పెద్ద ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుని మనం అభివృద్ధి చేయాలని ఆ రోజున తలంచి మనం డబ్బులు చేసి ప్రతి సోమవారం ఒక పోలవరం అనేటువంటి రీతిలో చంద్రబాబు నాయుడు గారు విజిట్ చేస్తే ఇతను వచ్చిన తర్వాత పోలవరం మర్చిపోయాడు పూర్తిగా. పోలవరం అక్కర్లేదు అన్నాడు. అంటే పోలవరం జరిగితే రైతులు బాగుపడతారు, ఆ ప్రాంతాలు బాగుపడతాయి, అదేవిధంగా పవర్ జనరేషన్ వస్తుంది, ఆ పవర్ వల్లనే పవర్ రేట్లు తగ్గుతాయి. ఇన్ని రకాలైనటువంటి బెనిఫిట్లు ఉండేటువంటి పోలవరం ప్రాజెక్ట్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ.
కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలోనే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించిందని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం శరవేగంగా పడుతుందని, అలాగే రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులు మొదలయ్యాయన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో సైతం వైకాపాను అధికారం దరిదాపుల్లోకి రానీయకుండా చూడాలని యనమల పిలుపునిచ్చారు.
ఇది ద్రోహం కాదా అనేటువంటిది మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మనల్ని నమ్మారు. ఆ రోజు 2014లో నమ్మి మనం ఓట్లేశారు. ఈ రోజున మళ్ళీ వాడు ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంతేనైతే మనల్ని నమ్మి మనకు ఓట్లు వేశారు. మనకు ఓట్లు వేసిన తర్వాత ఏం చేయాలి? మనం చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి అమరావతి చేశాం. పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు మోదీ గారు అప్పిప్పించారు. ఎంచేతంటే అప్పు అంటే మనం ఈ రోజున మనం అప్పు కట్టాం. వీళ్ళంతా మిస్లీడ్ చేస్తున్నారు జనాల్ని. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు అప్పు ఇచ్చారు కదా, మీ గ్రాంట్ ఇవ్వలేదంటారు. అప్పే ఇచ్చారు, కానీ దాదాపు దానికి మానిటోరియం ఉంటుంది. అందుచేత ప్రాజెక్ట్ పూర్తి అయ్యే వరకు కూడా గవర్నమెంటే ఇంట్రెస్ట్ కట్టుకుంటారు, గవర్నమెంటే వాళ్ళకి వరల్డ్ బ్యాంక్ పే చేస్తారు. మనం ఒక్క పైసా కూడా ఇప్పుడు పే చేయవలసిన అవసరం లేదు. తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత ఆ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మనం పే చేస్తాం. ఈ సత్యం కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి అప్పిచ్చారు, అప్పిచ్చారు, అప్పిచ్చారంటే ఈనాడు అప్పులు కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు కేంద్ర ప్రభుత్వం మరి ఈ రోజున మన అమరావతికి 12,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మనకి పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా అడుగుతున్నా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజున కూడా నువ్వు మోదీ గారికి సపోర్ట్ చేసావు, డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో. కానీ నువ్వు ఒక్క రూపాయి కూడా ఎందుకు తేలేకపోయావు ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. ఆ రోజున ఇంత అమౌంట్ తెచ్చుంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మీరు చూసారు లేదో. ఎలక్షన్ అవగానే బీజేపీకి అబ్సల్యూట్ మెజార్టీ వచ్చిందంటూ మోర్ దాన్ 2000 మెజార్టీ వచ్చింది, 300 సీట్ల కంటే పైన వచ్చాయి. ఈ 300 సీట్ల రూపాయలు మోదీ గారికి రాకపోతే నేను ఆయన బ్లాక్మెయిల్ చేసేవాడిని, ఆ డబ్బులు తెచ్చేవాడిని, లేకపోతే స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెచ్చేవాడిని అనేటువంటి రీతిలో ఆ రోజున మాట్లాడాలంటే ఆడ మోడీ గారిని మోసం చేశాడు, ఇక్కడ మనల్ని మోసం చేశాడు. అందుచేత ఏంటంటే అతనికి మెజారిటీ వస్తే, మెజారిటీ వచ్చినప్పుడు ఎంపీలు ఎక్కువ మంది గెలిచారు. అతనికి ఎంపీలు ఎక్కువ మంది గెలిచినప్పుడు వాళ్ళు ఎంపీలను ఉపయోగించుకుని
తనను 40 ఏళ్ల పాటు ఆదరించారు. రానున్న 40 ఏళ్లు తనను ఆదరించినట్టే ఎమ్మెల్యే యనమల దివ్యను ఆశీర్వదించాలని మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు కోరారు. కూటమి తొలి వసంత వేడుక సభలో ప్రసంగించిన యనమల ఇక వైకాపాకు రాజకీయ భవిష్యత్తు ఉండబోదని, రాష్ట్రంలో కూటమి వరుస విజయ పరంపర మోగిస్తూ 40 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందన్నారు. ఎమ్మెల్యే యనమల దివ్య ఏడాది పాలనలో నియోజకవర్గంలో 260 కోట్లతో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టామని, ఏ గ్రామానికి ఎవరు వచ్చినా అభివృద్ధిని గణాంకాలతో చూపిస్తామన్నారు. తుని నియోజకవర్గ ప్రశాంతతకు మారుపేరుగా మలుస్తామని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. రౌడీగిరి చేస్తే తాట తీయమని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని, పేకాట, గూండాట వంటి జూదాలు ఆడిస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన యనమల అవినీతికి చోటు లేని సుపరిపాలన యనమల దివ్య లక్ష్యమని రామకృష్ణుడు స్పష్టం చేశారు.
అందరం కలిపి మన గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ని మనం చేసుకున్నాం. మీరందరూ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో దివ్యం గెలిపించారు. రాష్ట్రంలో 164 సీట్లు గెలిపించారు. అదేవిధంగా ఈనాడు మనకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, మనకు ఉండేటువంటి ప్రోత్సాహం పైనుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు మనకు కావాల్సినటువంటి నిధులు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. వారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియపరచాలి ఈ సందర్భంగా చప్పట్లు కొట్టి. రెండోది వచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు యువతకే కాకుండా మన రాష్ట్రానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి ఒక ప్రముఖ సినీ హీరో, జనసేన నాయకులు. ఆయన కూడా మనకు ఎప్పటికప్పుడు సహకరిస్తున్నందుకు ఆయన కూడా మనం చప్పట్లు కొట్టి ఆయన కూడా అభినందించాలి. ఇక మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కష్టపడేటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి తపంతో ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో విజన్ 2047 ఒక విజన్ తయారు చేయడం జరిగింది. ఆయన తయారు చేసి నియోజకవర్గాల్లో కూడా విజన్ 2047 విజన్ తయారు చేయమన్నారు. మన నియోజకవర్గాన్ని కూడా ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాం 2047 విజన్. అంటే 47వ సంవత్సరానికి అట్లాగా 2047వ సంవత్సరానికి అట్లాగా ప్రతి నియోజకవర్గం కూడా స్వర్ణ నియోజకవర్గంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేయాలనేటువంటిది మన కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. ఎంచేతంటే ఇది చాలా ప్రధానమైనటువంటి లక్ష్యం. ఒకప్పుడు విజన్ 2020 తయారు చేసాం. ఆ రోజు నేను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నా. విజన్ 2020 తయారు చేసినప్పుడు 96లో అప్పుడు ఇట్లాగే కొంతమంది వ్యతిరేకించారు. అదేవిధంగా 2020 ఎప్పుడు వస్తుంది, డబల్ డిజిట్ సాధిస్తాం అనేటువంటి ప్రధానంగా చెప్పడం జరిగింది. అలాగే మనిషి యొక్క వ్యక్తి యొక్క పెర్ క్యాపిటా కూడా డబల్ డిజిట్ వస్తుందని చెప్పాం. ఆ విధంగానే 2020 వచ్చేటప్పటికి మనకు డబల్ డిజిట్ సాధించామనేటువంటిది చాలా అందరికీ తెలుసున్నటువంటి విషయం. అంచేత చంద్రబాబు నాయుడు గారు పట్టుకుంటే వదలడైన. అదేవిధంగా ఆయనకి తోడు ఇప్పుడు మోదీ గారు ఆర్థికపరమైనటువంటి సహాయం చేయడానికి ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మన రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఆయన గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అంచేత ముగ్గురు త్రిమూర్తుల్లో ముగ్గురు కలిసిన తర్వాత వీళ్ళని ఎవరు కూడా ఏమి చేయలేరు అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుచేతంటే రేపు ఎక్కడ స్వర్ణాంధ్రప్రదేశ్ అయిపోతుందేమో ఈ భారత ఆంధ్రప్రదేశ్ అనే భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుచేతంటే ఆయనకి తప్పుడు మాటలు చెప్పి అధికారాన్ని సంపాదించడం అలవాటు. ఆ విధంగానే 14లో మనం వచ్చి బాగు చేస్తూ ఉంటే రాష్ట్రాన్ని 19వ సంవత్సరం వచ్చేటప్పుడు మనం చాలా కార్యక్రమాలు చేసాం, డబుల్ డిజిట్ సాధించాం. అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి సాధించడమే కాకుండా అనేక ఇన్వెస్ట్మెంట్లు చేశాం. చాలా అభివృద్ధి చెందుతూ ఉంటే అమరావతిని క్యాపిటల్గా చేయాలని అనుకున్నాం. దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుందేమో, తెలుగుదేశం పార్టీకి ఎక్కడ పేరు వస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో మొత్తానికి ప్రజలందరూ మాయ చేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా చేస్తా అన్నటువంటి వాళ్ళు ప్రజలు నమ్మి ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రికార్డులో ఉంది, ఎక్కడ కాదు. ఎంచేతంటే ఒక్క అమరావతి తీసుకోండి, 2-3 విషయాలు చెప్తాను నేను. ఒక అమరావతి తీసుకుంటే అమరావతి క్యాపిటల్గా ఆ రోజున ఆయన కూడా సపోర్ట్ చేశాడు. శాసనసభలో మేమంతా ఉన్నాం, ఆయన కూడా సపోర్ట్ చేసి దీనికి కావాల్సింది 30,000 ఎకరాలు కాదు ఇంకా ఎక్కువ ఎకరాలు కావాలని చెప్పినటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత అమరావతిని 3 ముక్కలు చేయాలనేటువంటి తాపత్రం ఎందుకు వచ్చిందంటే ఈ రాష్ట్రం బాగుపడడం ఆయనకి ఇష్టం లేదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు బాగుపడడం ఇష్టం లేదు, ఈ రాష్ట్రంలో ఉండేటి యువతకు ఉద్యోగాలు రావడం ఇష్టం లేదు, ఈ రాష్ట్రంలో ఉండే రైతు బాగుపడడం ఇష్టం లేదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు బాగుపడడం ఇష్టం లేదు. రాష్ట్రం బాగుపడకపోతే ఎవరు కూడా కోట్లు సంపాదించున్నాను, నేనొక్కడే కోటేశ్వరుడు అవ్వాలి, నేనొక్కడే ఈ రాజకీయ పెత్తనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన మనసులో ఉన్నటువంటిది బయటికి చెప్పకుండా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యక్రమాలన్నీ కూడా మనం మొదలుపెట్టిన కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి. అమరావతిని తీసుకొచ్చి దాంట్లో సమస్య చేశాడు. అదేవిధంగా అమరావతి గురించి 3 చట్టాలు తీసుకొచ్చాడు. ఆ చట్టాలు వాళ్ళకి బలం ఉంది కాబట్టి అసెంబ్లీలో పాస్ చేసుకున్నారు. కౌన్సిల్లో వాళ్ళకి బలం లేదు. నేను కౌన్సిల్లో ఉన్నా లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉంటే కౌన్సిల్లో పాస్ చేయనివ్వలేదు. అందుచేత అది ఇప్పటి వరకు కూడా ఆగిపోతే మళ్ళీ తిరిగి మన అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని క్యాపిటల్, ఏకైక అమరావతి క్యాపిటల్ అనేటువంటి మనం నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా మోదీ గారు కూడా మళ్ళీ రెండోసారి వచ్చి ఆయన కూడా శంకుస్థాపన చేశారు. ఎందుకు అంటే క్యాపిటల్ అనేటువంటి చాలా ముఖ్యం. ఈనాడు ఢిల్లీ క్యాపిటల్గా ఉంది, ఎంత అభివృద్ధి చెందింది.
అదేవిధంగా మీకు ఏది చూసినప్పుడు చెన్నై క్యాపిటల్గా ఉంది, ఎంత అభివృద్ధి చెందింది. బెంగళూరు క్యాపిటల్గా ఉంది, ఎంత అభివృద్ధి చెందింది. మన హైదరాబాద్ క్యాపిటల్గా ఉంది. హైదరాబాద్లో మనం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రానుముందు రెండే రెండు సిటీలు ఉండేవి. ఒకటి హైదరాబాద్ సిటీ నిజాం తయారు చేశాడు. నిజాం కాలంలో గోల్కొండలో క్యాపిటల్గా ఉండేది. తర్వాత హైదరాబాద్ క్యాపిటల్ చేశారు వాళ్ళు నిజాం పరిపాలనలో. అదేవిధంగా రెండోసారి సికింద్రాబాద్లో కంటోన్మెంట్ చేశారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి అక్కడ కంటోన్మెంట్ పెట్టారు. అందుచేతంటే పాపులేషన్లో అంటే జనాభాలో సగం మహిళలు ఉన్నారు. మన నియోజకవర్గమే కాకుండా దేశవ్యాప్తంగా సగం జనాభాలో సగం మహిళలు ఉన్నారు. అంచేత మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలనేది మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన. ఆ విధంగానే ఇస్తూ వచ్చాం. లాస్ట్ టైం నేను చెప్పాను కూడా, మళ్ళీ దాని జోలికి పోవడం లేదు. అట్లాగే రెండో శక్తి యువశక్తి. యువశక్తిని కూడా ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో లోకేష్ గారి నాయకత్వంలో యువశక్తి, మా అందరికీ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, అందరికీ కలిపి పార్టీ నాయకుడిగా ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈ రోజున మన కూటమి ప్రభుత్వం అటు బీజేపీ మోడీ గారి యొక్క ఆశీర్వచనాలతోటి, ఆయన యొక్క సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి జనసేన ఆయన యొక్క ఉత్సాహం, ఆయన యొక్క యువశక్తి, అందరం కలిపి మన గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ని మనం చేసుకున్నాం. మీరందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో దివ్యం గెలిపించారు. రాష్ట్రంలో 164 సీట్లు గెలిపించారు. అదేవిధంగా ఈనాడు మనకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, మనకు ఉండేటువంటి ప్రోత్సాహం పైనుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు మనకు కావాల్సినటువంటి నిధులు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. వారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియపరచాలి ఈ సందర్భంగా చప్పట్లు కొట్టి. రెండోది వచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు యువతకే కాకుండా మన రాష్ట్రానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి ఒక ప్రముఖ సినీ హీరో, జనసేన నాయకులు. ఆయన కూడా మనకు ఎప్పటికప్పుడు సహకరిస్తున్నందుకు ఆయన కూడా మనం చప్పట్లు కొట్టి ఆయన్ని కూడా అభినందించాలి. ఇక మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కష్టపడేటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి తపంతో ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో విజన్ 2047 ఒక విజన్ తయారు చేయడం జరిగింది. ఆయన తయారు చేసి నియోజకవర్గాల్లో కూడా విజన్ 2047 విజన్ తయారు చేయమన్నారు. మన నియోజకవర్గాన్ని కూడా ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాం 2047 విజన్. అంటే 47వ సంవత్సరానికి అట్లాగా, 2047వ సంవత్సరానికి అట్లాగా ప్రతి నియోజకవర్గం కూడా స్వర్ణ నియోజకవర్గంగా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేయాలనేటువంటిది మన కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం.
ఎంచేతంటే ఇది చాలా ప్రధానమైనటువంటి లక్ష్యం. ఒకప్పుడు విజన్ 2020 తయారు చేసాం. ఆ రోజు.